మన బ్రహ్మ బాబా తర్వాత సంస్థకు నిమిత్తంగా ఉండే ప్రకాష్మణి దాది, ఎవరెవరు చూసారు ప్రకాష్మణి దాదిని? పాత వాళ్ళకి తెలుసు. ఆ దాది గారు ఎప్పుడు ఒక మాట చెప్పేవాళ్ళు, ఎవరు నేను హెడ్ అనుకుంటారో హెడేక్ తప్పదు అని. ఏం చెప్పేవాళ్ళు? హెడ్ అనుకుంటే హెడేక్. దాది ఎలా చేసేవాళ్ళు తెలుసా? ఏం చెప్పేవాళ్ళు తెలుసా? ఎవరన్నా దాది మీరు ఇక్కడ హెడ్ కదా అంటే, ఎవరు చెప్పారు నీకు నేను హెడ్? మీరు చేసుకున్నారు నన్ను హెడ్, నేను చేసుకోలే. వ్యవహారానికి మీరు హెడ్ చేసుకున్నారు, సిగ్నేచర్కి మీరు హెడ్ చేసుకున్నారు, ప్రపంచం కోసం మీరు హెడ్ చేసుకున్నారు. కానీ నా మనసులో లేదు కదా నేను హెడ్ అని. నేనేమనుకుంటా, ఒక్క భుజం పైన శివబాబా ఉన్నారు, ఇంకొక భుజం పైన బ్రహ్మ బాబా ఉన్నారు. రెండు భుజాల ద్వారా నన్ను ముందు పెట్టి నడిపిస్తున్నారు అనుకున్నారు. నేను ఎప్పుడూ నన్ను హెడ్ అనుకోలేదు అన్నారు దాది. చప్పట్లు తట్టండి దాది కోసం. ఇదే కదా జీవితం, ఇదే కదా కావాలి మనకు. మనం అలా అనుకుంటామా? కుడి భుజం పైన ఎవరు, ఎడం భుజం పైన ఎవరు? ఎవరెవరు పెట్టుకుంటారు ఇంక రోజు నుంచి? పెట్టుకోండి. కుడి భుజం పైన శివబాబా పెట్టుకోండి, పెట్టుకోండి. కుడి భుజం పైన శివబాబా, ఎడం భుజం పైన బ్రహ్మ బాబా. డబల్ ఇంజిన్ పవర్ఫుల్ కదా. డబల్ ఇంజిన్ లాగుతా ఉంది నా జీవితం అనే బండిని. ఏ బండిని? జీవితం అనే బండిని బ్రహ్మా బాబా శివ్ బాబా డబల్ ఇంజిన్ లాగుతా ఉంది. చెప్పండి, ఏ బండిని లాగుతా ఉండేది? జీవితం అనే బండి. అల్పజ్ఞులు మనుషులే చెప్తారు అన్ని భగవంతుడు నడిపిస్తాడు. ఈయనున్నారా లేదా లౌకికంలో కూడా? వాళ్ళే అంత నిశ్చితంగా ఉన్నారు. కానీ మనం ఎందుకు చింత చేస్తున్నామో అర్థం కాలేదు. అతి ఎక్కువ చింత చేసేది బయట వాళ్ళు కాదు, బాబా పిల్లలు. అందుకే మనకే మురళీలు చెప్తాడు. ఈ సృష్టికి చింత అనే నిప్పు పెట్టిందే మనం. ఎందుకంటే పూర్వజులు కదా, మనమే కదా ఆది నుండి పాటు చేసుకొచ్చాము. మన ద్వారానే కలియుగం అనేది స్టార్ట్ అయింది, మన ద్వారానే నిప్పు అంటుకుంది. ఇప్పుడు మనమే ఈ సృష్టికి పరిహారాన్ని ఇవ్వాలి. అందుకే భగవంతుడు మనమని సెలెక్ట్ చేసింది. కొందరు అంటారు, నేను ఏదో నా పని పాటు చేసుకుని ఏదో రామ కృష్ణ అని ఉంటే ఈ భగవంతుడు ఎందుకు నన్ను పట్టుకున్నాడు? ఏ నువ్వు నిప్పు పెట్టావు రా సరిచేయి.
జాతకం అంతా తెలుసు కదా బాబాకి. ఈ సృష్టికి నిప్పు పెట్టిన వాళ్ళు ఎవరు, ఈ సృష్టిని కింద దిగజార్చింది ఎవరు, పతనానికి తీసుకొచ్చింది ఎవరు, ఇంత సమస్యలు సృష్టి చేసింది ఎవరు, దేహాభిమానంలో వచ్చింది ఎవరు, శివబాబాని మర్చిపోయింది ఎవరు, వికారాలకు బీజం వేసింది ఎవరు? మీరే. రండి, మిమ్మల్ని పట్టుకుంటా. వానర సైన్యం పట్టుకునే రావణుడి పైన యుద్ధం చేస్తా. శివ బాబాకు అన్నీ తెలుసు కదా. మనకు అన్నీ తెలిసినా ఎక్కువ చింత చేస్తాం. భక్తులు ఒక్కొక్కరు ఉంటారు, ఎంత నిశ్చింతంగా ఉంటారు. అందుకే బాబా అంటాడు, ఈ సంగమ యుగంలో మీ అందరికీ నేను అవకాశం ఇచ్చాను. మనసు బుద్ధి తేలిగ్గా పెట్టుకోండి చాలు, ఈశ్వర్య నశలో ఉండండి చాలు, నేను అక్కడ ఎంటర్ అవుతాను అంటాడు. అందుకే మన జీవితంలో కొన్ని సూత్రాలని మనం ఫాలో చేయాలి. ఎప్పుడన్నా మనం ఏదన్నా పని వెళ్ళాలి, ఏదో ఒక పని కావాలని వెళ్తాం. సామాన్యంగా అందరూ కూడా బయటికి ఎక్కడన్నా వెళ్ళే ముందు ప్రయాణానికో లేకపోతే ఏదన్నా పనికో ఒక్క నిమిషం బాబా దగ్గరికి వెళ్ళేసి వస్తారు కదా. అందరికీ అది ఉంది కదా అభ్యాసం, ఉందా లేదా? ఇంట్లో ఉన్నా కూడా వెళ్తారు కదా. అక్కడ బాబాకి చెప్తారు కదా మీరు, బాబా నేను ఈ పనికి వెళ్తున్నాను, ఇది ఏం కావాలో ఎలా అవుతుందో అన్నీ నీకు వదిలేశాను అని వెళ్తారు, అవునా? ఒకవేళ ఆ పని అయిపోతే మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, నాకు నచ్చింది, బాబాకి నచ్చింది, డ్రామాకి నచ్చింది, అందుకే అయ్యింది. ఈ ఫార్ములా గుర్తుపెట్టుకోండి, నిశ్చింతంగా ఉంటారు. నాకి నచ్చింది, బాబాకి నచ్చింది, డ్రామాకి నచ్చింది, అందుకే అయ్యింది. ఒకవేళ కాలేదు అంటే బాబా తండ్రి, డ్రామా తల్లి. మా అంటామా లేదా అక్కడ? డ్రామా అంటే ఏంటి? అమ్మానే కదా, డ్రామా తల్లే కదా. మా తల్లి, బాబా తండ్రి, వీళ్ళిద్దరూ నా గురించి ఇంకా ఏదో చాలా మంచిని ఆలోచించారు, అందుకే కాలేదు. ఫినిష్.
చేయొచ్చా ఇది ప్రయోగం? అయితే ఏం చేస్తారు? బాబాకు నచ్చింది, నాకు నచ్చింది, డ్రామాకు నచ్చింది, అన్నీ మంచిగా అయింది. కాలేదంటే ఏం చేస్తారు? కాదు, బాబా డ్రామా నా గురించి ఇంకా ఏదో మంచి ప్లాన్ ఆలోచించారు, అందుకే కాలేదు. ఎంతవరకు ఇలాంటి సూక్ష్మతలు పాటించం, మనసు చింతలో వస్తుంది.
తెలియదు కదా సార్, తెలియదు కదా ప్రజలకు, తెలియదు కదా ఇదంతా.
ఇప్పుడు తెలుసుకోండి.
మీరు చెప్తా ఉంటే తెలిసింది కానీ లేకపోతే ఇంతకుముందు ఎవరైనా చెప్పుంటే కదా తెలిసింది.
చెప్పారు బాబా, మీరు గ్రహించలేదు.
బాబా చెప్పారు కానీ మాకు తెలియదు అది.
ఎప్పుడన్నా పట్టుకోండి, ఈ క్షణం నుండి అన్నా పాటించండి.
ఇప్పుడు పట్టుకుంటాం.